Navaratri తొమ్మిది రోజులు కూడా ఏ ఏ రూపాలతో దేవిని పూజిస్తారు గురువుగారు?
ముఖ్యంగా చెప్పాలంటే దేవీ శరన్నవరాత్రోత్సవంలో మొట్టమొదటి రోజున బాలా త్రిపుర సుందరిగా పూజిస్తారు. ఆ తర్వాత గాయత్రీదేవిగా, లక్ష్మీదేవిగా, అలా అలా వివిధ రూపాల్లో మనకి ఆఖరికి వచ్చేటప్పటికి రాజరాజేశ్వర రూపం అంటే విశ్వమాత రాజరాజేశ్వర రూపంలో ప్రసన్నవదనమైనటువంటి ఆ రూపంతో మనకి దర్శనం ఇస్తూ ఉంటారు.
హ్మ్. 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 ఓకే. సో ఈ నవరాత్రుల్లో ఆ తొమ్మిది రోజుల్లో కన్నా కూడా అష్టమి, నవమి, దశమి ఈ మూడు రోజుల యొక్క విశిష్టత కొంచెం ఎక్కువే ఉంటుంది.
అవును,
ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. దీనికి గల కారణం ఏంటి?
అవును. అష్టమి నవమి పూజలు అంటే అష్టమి రోజు వచ్చేసి ముఖ్యంగా మనం ఆయుధ పూజ ప్రతి ఒక్కరు జరుపుకుంటూ ఉంటాం కదా.
హ్మ్. హ్మ్.
అంటే ఆయుధ పూజ అంటే ఏంటి అని మనం చూసుకున్నట్లయితే కనుక అష్టమి నాడు ఆయుధ పూజ చేయాలి, నవమి నాడు దుర్గా పూజ చేయాలి, దశమి నాడు రాజరాజేశ్వర అవతారం ఇందాక చెప్పుకున్నట్టుగా.
హ్మ్. హ్మ్.
ఆయుధ పూజ ఎందుకు చేయాలి అంటే మన పురాణ ఇతిహాసాలని మనం దాన్ని మనం ఫాలో అవుతున్నాం.
హ్మ్.
ఇప్పటి తరం కూడా ఫాలో అవుతుంది ఇప్పటికీ కూడా, ఎప్పుడో ఏళ్ళనాటిది.
అవును. అవును. అవును.
మీరు ద్వాపరయుగంలో చూసినట్లయితే కనుక కౌరవులకి పాండవులకి సంగ్రామం జరిగింది. సంగ్రామం జరగకన్నా ముందు వాళ్ళు ఆ జూదంలో ఓడిపోయిన తర్వాత పద్నాలుగు సంవత్సరాల పాటు అరణ్యవాసం, ఒక సంవత్సరం పాటు అజ్ఞాతవాసం చేయాలని అది శపథం, అంటే వాళ్ళ ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం జరిగింది, అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు వారు ఎవరికి కనపడకూడదు. ఒక్కసారి మళ్ళీ కనిపించారనుకోండి, మళ్ళీ పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం రిపీట్ అవుతుంది. So అందుకని ఎవరికి కనిపించకుండా జీవితాన్ని ఆ సంవత్సరం పాటు గడపాలి.
okay. హ్మ్.
అలాంటి ఆ ఆ సమయంలో, ఆ క్లిష్ట సమయంలో తమ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలని అక్కడ ఉన్నటువంటి శమి వృక్షం అంటే జమ్మి చెట్టు అంటాం మనం, ఆ శమి చెట్టు జమ్మి చెట్టు మీద తమ ఆయుధాలను వాళ్ళు దాచిపెట్టారు ఆ రోజున.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
కురుక్షేత్ర సంగ్రామం ఇక్కడ మనకి అజ్ఞాతవాసం అయిపోయింది. అయిపోయిన తర్వాత కురుక్షేత్ర సంగ్రామం మొదలైంది.
హ్మ్.
అప్పుడు ఆ జమ్మి చెట్టుకి, శమి వృక్షానికి పూజలు చేసి ఆ ఆయుధాలని తీసుకొచ్చి తర్వాత యుద్ధంలో విజయం సాధిస్తారు.
ఓకే.
అందుకనే జమ్మి చెట్టుకి అంత ప్రాముఖ్యత.
హ్మ్. హ్మ్.
అందుకనే అదొకటైతే కనుక మనకి మనకి ప్రస్తుత సమాజంలో మనం ఆయుధాలు పట్టుకొని తిరగలేం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అంటే అక్కడ ఏంటి, ఆ ఆయుధాలు లోహంతో చేసిన వస్తువులు, అది మనం గమనించాలి.
హ్మ్. హ్మ్.
అందుకనే ఈ రోజును కూడా మనం లోహంతో చేసిన వస్తువులు అంటే ఫ్యాక్టరీలు, ముఖ్యంగా ఫ్యాక్టరీలో ఆయుధాలు, పెద్ద పెద్ద కర్మాగారాల్లో పెద్ద పెద్ద ఇంజన్స్ ఉంటాయి కదా.
అవును.
అలాగే మనం రోజువారీ మన దైనందిక జీవితంలో నడిపించే వాహనాలు, స్కూటర్లు కానీ, కార్లు కానీ, లారీలు కానీ, ఇలాంటివన్నీ వాహనాలు.
అవును. అవును.
అంటే ఈ వాహనం వాహనంగా చూడొచ్చు, కానీ ఇది ఏంటంటే లోహంతో తయారు చేసిన వాహనాలు. లోహంతో తయారు చేసిన వాహనాలు ఒకటైతే, రెండు దాంట్లో ఉండేది ఏంది, శక్తి. శక్తితోనేగా లోహంతో నడిచేది వాహనాలు.
ఎనర్జీ. అవును. అవును.
ఒక శక్తితోనే ఆ వాహనం నడుస్తుంది.
హ్మ్.
కాబట్టి ఆ శక్తిని మనం ఈ నవరాత్రోత్సవాల్లో మనం పూజిస్తున్నాం కదా, అందుకే దానికి సంకేతంగా మనం వాహన పూజని ఆ రోజు చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని అంతే, అంత మనకి ప్రాధాన్యత ఉంది వాహన అంటే మన సనాతన హైందవ ధర్మంలో ప్రతి దానికి పూజ చేసుకుంటాం మనం.
అవును.
చెట్టుకు పూజ చేస్తాం, పుట్టకు పూజ చేస్తాం, ఆఖరికి చలనం లేని ఆ లోహాన్ని కూడా పూజ చేస్తున్నాం మనం.
అవును. అవును.
కానీ దాంట్లో శక్తి వస్తుంది కదా. మనం ఒక స్కూటర్ నడుపుతున్నాం అనుకోండి, కారు నడుపుతున్నాం అనుకోండి, ఇంజన్ స్టార్ట్ చేయగానే ఒక శక్తితోనే ముందుకు నడుస్తుంది అది.
హ్మ్. హ్మ్. అవును.
ఆ శక్తిని పూజించే ప్రాధాన్యతని ఆయుధ పూజగా మనం పరిగణిస్తాం.